Hi friends, welcome to our channel. నేను యాగంటి వెళ్ళానండి. ఇప్పుడు నేను యాగంటి చూపిస్తున్నాను. యాగంటి చూడండి, చాలా బాగుంది. కొండ దగ్గర చాలా బాగుంది కదా. ఇక్కడ కోనేరు ఉంది. ఈ కోనేరులో స్నానం చేయవచ్చు. చుట్టూరా చూడండి ఎంత బాగుందో, వ్యూ బాగుంది కదా యాగంటి. చూడండి, అందరు స్నానాలు చేస్తున్నారు ఇక్కడ యాగంటిలో. ఇక్కడ స్నానం చేసి ఫ్రెష్ అయి దర్శనానికి వెళ్ళవచ్చు. ఈ సరౌండింగ్ బాగుంది. ఇక్కడ చూడండి, లోతు ఎంత ఉందో చూడమన్నాను మా హస్బెండ్ని.
లోతుందా?
అందుకని ఆయన కాలు పెట్టి చూస్తున్నాను లోతు ఎంత ఉందా అని.
వద్దులే, వచ్చేయండి వచ్చి.
మేమైతే స్నానం చేయలేదు, ఓన్లీ నీళ్ళు చల్లుకున్నాము. చాలా బాగుంది కోనేరు. ఇక్కడ చూడండి, కోనేరులో మనకి బసవన్న ఫేమస్ కదా, పెద్ద బసవన్న ఉంటాడు. కొండ మీద ఉంటుంది టెంపుల్. ఇదిగోండి, చాలా కోతులు మాత్రం బాగా ఉన్నాయి యాగంటిలో. అడుగడుక్కి కోతులు కొండముచ్చులు ఉన్నాయి. మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ మెట్లు కనబడుతున్నాయి కదా, ఆ మెట్ల పైన వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చాలా బాగుంటాడు వెంకటేశ్వర స్వామి. ఇవన్నీ పైన వేసినవన్నీ కోతులు రాకుండా అని వేశారట పైన. చూడండి, కొండ, రాతి కొండ, మొత్తం కొండ ఉంది. ఇక్కడ ఇంకోటి నంద్యాల దగ్గర ఇంకో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ జగజ్జనని టెంపుల్. మన దేశంలో ఇది రెండో ప్లేస్లో ఉందట నంద్యాలలో. చాలా బాగుంది. వీలైతే మీరు కూడా వెళ్ళి చూసిరు. ఈ టెంపుల్ నంద్యాలలోనే ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువగా కుంకుమ పూజలు చేయిస్తారు. ఈ టెంపుల్ బాగా ఫేమస్, చాలా బాగుంది. మీరు వీలైనప్పుడు వెళ్ళి చూసిరండి. Thank you.